ఓంకారం చెప్పామంటే ఏం చేసామనేది అంటే మన గ్రహింపుగా కృష్ణ భావంలో, కృష్ణ లక్షణంలో ఏం చేశామంటే శబ్దాన్ని నిశ్శబ్దంలోకి తీసుకెళ్ళిపోయి నిశ్శబ్దంలో ఆగాడు. అది ఓంకారం చెప్పడము, గీంకారం చెప్పడము ఏమనగా నాకు కావాల్సింది నా భాష ఏమి, నా గ్రహించిన భాష ఏమి, శబ్దాన్ని తీసేసి శబ్దాన్ని పుట్టించి, అర్థమైందా? శబ్దాన్ని పుట్టించి దాన్ని నిశ్శబ్దంలోకి తీసుకెళ్ళి నిశ్శబ్దంలో నిలిచా. ఈ వాక్యం ఎట్లా ఉంది మనకు? తెలివికి అందుతోంది. ఓంకారం చెప్పానంటే తెలివికి అందటంలే, తెలుసుకోవటానికి అందటంలే. ఏం తెలుసుకోవటానికి? తను ఏమి చేశాడో తనకు అర్థమవుతుంది. తను పుట్టించిందంతా నిశ్శబ్దంలో తీసుకెళ్ళాడు, నిశ్శబ్దాన్ని దర్శనం చేశాడు. తను చేసిన పని తనకు బాగా అర్థమవుతుంది. ఎట్లా అర్థమవుతుందంటే తనదిగా నిలుపుకోవటానికి బాగా ఉంది. ఎప్పుడైతే మనకంటే, మన గ్రహింపు కంటే వేరే భాషగా అప్పుడు మాట్లాడాము మనం, అర్థమవుతుందా? మన గ్రహింపు కంటే వేరే భాషగా మనం మాట్లాడుతున్నాం అంటే గుర్తిస్తున్నాం. మన గ్రహింపు కంటే వేరే రూపంగా గుర్తిస్తే ఎట్లా? మన గ్రహింపుగా గుర్తించాలా, మనకంటే వేరే రూపంగా గుర్తించాలా? ఎప్పుడైతే గుర్తించామో మనం అవుట్ అని మనం పోగొట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఇది ఇంకా అర్థం చేసుకుంటే ఎట్లా ఉంటుందంటే, శబ్దాన్ని పుట్టించాడు, తీసేశాడు. మనం రోజంతా ఏం చేస్తున్నాం? పొద్దున్న లేచినప్పటి నుంచి గోల మొదలు మళ్ళా, అంతేనా? నిన్న చేసిందే మళ్ళీ వాడు చేస్తుంటారు, రోజు చేసేది అదే, పాడిదే పాడరా పాసిపళ్ళ దాసురా అని అదే చేసిందే చేసింది అది. ఆ శబ్దాన్ని పుట్టించుకుంటున్నాడు, మళ్ళీ కల్లోకి పోతున్నాడు, మళ్ళీ నిద్రపోతున్నాడు, మళ్ళీ లేస్తున్నాడు, మళ్ళీ శబ్దాన్ని పుట్టిస్తున్నాడు, మళ్ళీ లేస్తున్నాడు. అది పోయి ఎక్కడికి పోయింది? అది ఇంకా చాలా గొప్పగా చూపిస్తుంది. మరి ఈ ఉపమానం. అట్లాగే మనం ఏం చేస్తున్నాం? ఉన్నవాడు ఊరుకోకుండా ఏం చేస్తాడు? ఒక విషయాన్ని పుట్టిస్తాడు, అంతేనా? విషయాన్ని పుట్టించి విషయంలో తిరుగుతుంటాడా? తిరుగుతాడా? ఒక విషయాన్ని పుట్టించుకుంటున్నాం అంటే శబ్దాన్ని పుట్టించుకుంటున్నాం, గోలను పుట్టించుకుంటున్నాం. గోలను పుట్టించుకుని గోలను తీసేసి నిశ్శబ్దంలోకి ఉంటాం, ప్రశాంతతలోకి వస్తుంది. శబ్దాన్ని పుట్టించుకొని శబ్దం తీసేసి నిశ్శబ్దంలోకి వస్తున్నాం. గోలను పుట్టించి గోల నుంచి తీసుకొద్దాం. కోపాన్ని పుట్టించేసి కోపాన్ని తీసేసి నిశ్శబ్దంలోకి వస్తున్నాడు. ఈర్ష్యను పుట్టించుకొని ఈర్ష్యను తీసేసి నిశ్శబ్దంలోకి వస్తున్నాడు. అంతేనా? ఇది ఓంకారం.